సో బీహార్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ప్రాసెస్ని తీసుకొచ్చింది, SIR అని. SIR గురించి అందరూ చర్చించుకుంటున్నారు. అసలు ఈ SIR అంటే ఏంటి, ఈ SIR గురించి ఎందుకు చర్చించుకుంటున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello everyone, welcome to Destiny Communication channel news analysis. బీహార్లో అక్టోబర్ నవంబర్లో ఎలక్షన్ జరగబోతున్నాయి. దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా ప్రిపరేషన్స్ చేస్తుంది. దానిలో భాగంగా SIRని తీసుకొని వచ్చింది. SIR అంటే Special Intensive Revision. ఇదేంటి అని అంటే 2003 తర్వాత ఎవరైతే ఓటర్లు ఉంటారో వాళ్ళందరినీ వాళ్ళ జాబితాని సరిచూసి ఒక ఫైనల్ లిస్ట్ని తయారు చేయాలి అనేది ఈసీ యొక్క అభిప్రాయం అన్నమాట. కానీ దానికి సంబంధించి కొన్ని క్లిష్టతరమైన కండిషన్స్ పెట్టింది. సో చాలామంది ఓట్లు మిస్ అయిపోతాయేమో, చాలామంది ఓట్లు రావేమో అని చెప్పేసి జనాలు భయపడుతున్నారు. సరే, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటో ఒకసారి గమనిస్తే 2003 వరకు ఎవరైతే అప్పటికే ఈ ఎలక్ట్రల్ లిస్ట్లో ఉంటారో, ఓటర్ లిస్ట్లో ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఐడెంటిటీని ప్రూవ్ చేసుకోవాలి. దానికి సంబంధించి ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్లో 2 ఫోటోలు అటాచ్ చేయాలి. వాళ్ళ డీటెయిల్స్, పేరు, ఊరు, వాళ్ళ తల్లిదండ్రులు అవన్నీ ఫిల్ చేసి సంతకం పెట్టేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాంతోపాటు ఈ ఐడెంటిటీ ప్రూఫ్ని current bill, gas, ration card, Aadhaar card ఇలా ఏదైనా డాక్యుమెంట్స్ని అటాచ్ చేసి సబ్మిట్ చేస్తే వాళ్ళు వెరిఫై చేసి ఈ ఓటర్ కరెక్టే అని చెప్పేసి ఫైనల్గా ఒక లిస్ట్ని రిలీజ్ చేయాలి అనేది ఈసీ ప్లాన్. అయితే దీనిలో భాగంగా 2003 వరకు ఉన్న వాళ్ళు సింగిల్ డాక్యుమెంట్ని సబ్మిట్ చేయాలి. 2003 తర్వాత 40 సంవత్సరాల వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వాళ్ళు సిటిజన్షిప్ని ప్రూవ్ చేసుకోవాలన్నమాట. వాళ్ళు బీహార్కి సంబంధించిన వాళ్ళే అని చెప్పేసి ఫస్ట్ రేషన్ కార్డ్ని, Aadhaar కార్డ్ని కన్సిడర్ చేయమని చెప్పేసి చెప్పారు. సో అలా ప్రాసెస్ జరిగింది. ఆ క్రమంలో భాగంగా ఇప్పుడు 40 సంవత్సరాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిటిజన్షిప్ని ప్రూవ్ చేసుకోవాలి. 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వారు, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ పేరెంట్స్ సిటిజన్షిప్ని కూడా ప్రూవ్ చేసుకోవాలి. వాళ్ళ సిటిజన్షిప్ని ప్రూవ్ చేసుకునే డాక్యుమెంట్స్ని దానికి అటాచ్ చేయాలి. ఈ రూల్స్ అనేవి కూడా మొత్తం చర్చనీయాంశంగా అయ్యేపాటికి ఎప్పుడైతే వీళ్ళు Aadhaar ని, రేషన్ కార్డుని కన్సిడర్ చేయమన్నారో ఇంకా ఎక్కువగా ఇది డిస్కషన్ ప్రారంభమైందన్నమాట. Supreme Court దాకా వెళ్ళింది. అండ్ Supreme Court లో దీనికి సంబంధించి చర్చలు జరిగాయి. రేషన్ కార్డుని, Aadhaar కార్డుని వీళ్ళు కన్సిడర్ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత ఈ ప్రాసెస్ అనేది ముందుకు సాగింది. 24th start చేసిన ఈ ప్రోగ్రామ్ 7 కోట్ల మంది డాక్యుమెంట్స్ని చెక్ చేయబోతున్నారు. అండ్ వీళ్ళ టార్గెట్ డేట్స్ వచ్చేసి జూలై 24th start అయితే ఆగస్ట్ 1 కల్లా వీళ్ళు ఈ డాక్యుమెంట్స్ సేకరణ చేయాలి. ఆగస్ట్ 1 నుంచి సెప్టెంబర్ వరకు టైం తీసుకుంటారు. సెప్టెంబర్ 1న ఒక లిస్ట్ని రిలీజ్ చేస్తారు. ఆ లిస్ట్లో ఏమైనా కరెక్షన్స్ కానీ క్లెయిమ్స్ కానీ ఉంటే మనం ఆ టైం తీసుకుంటే సెప్టెంబర్ 30కి ఫైనల్ లిస్ట్, కరెక్ట్ చేసిన లిస్ట్ని మనకి ఇస్తారనమాట. సో అలా ఈసీ ప్లాన్ చేసింది. అయితే వెరిఫికేషన్ ప్రాసెస్ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా అభ్యంతరాన్ని తెలియజేస్తున్నాయి. ఎందుకనంటే దాదాపు 7 కోట్ల మంది డాక్యుమెంట్స్ని వెరిఫై చేయాలి, కలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ కలెక్ట్ చేసుకోవడమే పెద్ద ఛాలెంజ్, తర్వాత దాన్ని వెరిఫై చేయడం ఇంకో పెద్ద ఛాలెంజ్ అనేది వాళ్ళ అభిప్రాయం అన్నమాట. సో Aadhaar కార్డు చల్లదన్నారు, రేషన్ కార్డు చల్లదనే వాటికి ఏదో మొత్తానికి గవర్నమెంట్ అంటే BJP అండ్ ఎలక్షన్ కమిషన్ రెండు కలిసి ఏదో చేయబోతుంది. ఇప్పుడు మహారాష్ట్రలో ఇలాగే ఎలక్షన్స్ కండక్ట్ చేశారు, కానీ దానిలో 5ంటి వరకు పోలైన పర్సంటేజ్ వేరు, 5ంటి దగ్గర నుంచి 6ంటి వరకు పోలైన Percentage వేరు.
35,000 new voters added.
సో అలాంటి జిమ్మిక్ ఏదో ఇక్కడ జరగబోతుంది, voter లిస్ట్లో ఏదో మతలబ్ జరగబోతుంది అనేది Congress party సంబంధించిన రాహుల్ గాంధీ గారు ఆ మాట అన్నారు.
BJP in Lok Sabha gets 1.9 lakh votes, and in Vidhan Sabha they get 1.7.
తేజస్వి యాదవ్ గారు RJDకి సంబంధించిన ఆయన ఏమన్నారంటే, అస్సాంలో ఎన్ఆర్సీని తీసుకొచ్చి అక్కడ ఒక కన్ఫ్యూజన్ని కేసుని క్రియేట్ చేసి మొత్తానికి జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆయన అన్నారు. ఇంకొంతమంది ఏమంటున్నారు, 1.7 crores of people already రాష్ట్రం విడిచిపెట్టి వెళ్ళారు, వేరు వేరు పరిస్థితులను బట్టి పనుల కోసమో లేకపోతే పట్టుకుట్టు కోసం, పావర్టీ కోసం సిటీకి వెళ్ళి సెటిల్ అవ్వాలన్న ఉద్దేశంతో అలా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ ఓట్లు వెరిఫై అవుతాయా, వెరిఫై కావా, ఇలాంటి డౌట్స్ ఉన్నాయన్నమాట. సో దీనికి సంబంధించి మొత్తం చర్చ జరుగుతుంది. కానీ BJP ఏమో అపోజిషన్ పార్టీలన్నీ ఓడిపోతాయి, దానికోసమే వాళ్ళు భయపడి అలాంటి ఎలిగేషన్స్ మా మీద పడుతున్నారు అని చెప్పేసి BJP అంటుంది. Supreme Court కూడా దీన్ని జోక్యం చేసుకుని ఈసీ యొక్క ఇంటెన్షన్ ఏంటి అని అడిగితే, మేము చాలా స్వచ్ఛమైన ఓటర్ జాబితాని మేము రిలీజ్ చేయాలన్న అభిప్రాయంతోనే ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేసాం అని చెప్పేసి అన్నారు. మరి 7 కోట్ల మందిని అప్రోచ్ అయ్యి డాక్యుమెంటేషన్ కలెక్ట్ చేసుకుని దాన్ని వెరిఫై చేసి సబ్మిట్ చేయడం అనేది అంత ఈజీ ప్రాసెస్ కాదు, it becomes a very short time కదా అని చెప్పేసి అని మీరు ఒకసారి మళ్ళీ ఆలోచన చేసుకోండి అని చెప్పేసి ఈసీని క్వశ్చన్ చేసింది Supreme Court. అండ్ కపిల్ సిబల్ లాంటి లాయర్స్ కూడా దీన్ని ప్రొటెస్ట్ చేసి ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కొన్ని మార్పులు తీసుకురావాలి, రేషన్ కార్డ్ని Aadhaar కార్డ్ని కన్సిడర్ చేయాలి, సిటిజన్షిప్ ప్రూఫ్ అందరూ సబ్మిట్ చేయలేకపోవచ్చు, దాన్ని కూడా కన్సిడర్ చేసి దానిలో కూడా ఏదైనా మార్పులు తీసుకురాగలిగితే బాగుంటుంది అని చెప్పేసి ఆయన అన్నారు. ఆయన లైఫ్ని ఎగ్జాంపుల్ తీసుకొని 1952లో నేను పుట్టాను, మా parents వేరే Place నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు, వాళ్ళు ఇక్కడ లోకల్ ప్రూఫ్ని సబ్మిట్ చేయమంటే ఇప్పుడు అలా సబ్మిట్ చేస్తారు.
My parents life illegal migrant or I don't have date of birth of two parents. Now, when will I get that? And then, when the migrants come, he has to come and fill this form.
అలాంటి కొన్ని క్లిష్టతరమైన ప్రాసెస్లు ఉంటాయి కాబట్టి మీరు కన్సిడర్ చేసుకోవాలి అని చెప్పేసి అని అన్నారు.
How many people are from outside India? There is a verification done.
ఏదేమైనప్పటికీ డెమోక్రసీ నిలవాలి అని అంటే పక్షపాతం లేకుండా ఓటర్ లిస్టు తయారు చేయడం ఎంత ఇంపార్టెంటో, ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిన వాళ్ళందరూ ఓట్లు కూడా వేయాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది అనేది ఒక ఆలోచన. కోర్టు ఎక్కడ కూడా తొందర లేకుండా తప్పిదాలు జరగకుండా ఈ ఎలక్షన్ జరిగించాలి అని చెప్పేసి ఈసీని కోరుతుంది. జనాలు ఏమంటున్నారు, BJP ఈసీ కుమ్మక్కయ్యి ఏదైనా మ్యానిపులేషన్ చేసి ఈ ఎన్నికలకి గెలవాలి అనే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి వీళ్ళందరూ అభియోగిస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు, ఈ ఎలక్షన్స్ ఎలా జరుగుతుంది అని అనుకుంటున్నారు? SIRని మీరు సపోర్ట్ చేస్తారా లేదా రిజెక్ట్ చేస్తారా? ఒకవేళ సపోర్ట్ చేస్తే ఎందుకు, రిజెక్ట్ చేస్తే ఎందుకు అనేది కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off, KWI Destiny Communications.